జై శ్రీమన్నారాయణ. ఈరోజు మా అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే అండి. ఇది నవంబర్ సెవెంటీన్త్ డే అనమాట, మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే. అయితే ఏమైందంటే మేము మార్నింగ్ కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాము. ఈ బేకరీ అయితే మనకు సికింద్రాబాద్లో ఉందండి. అడ్రస్ అనేది ఎవరికైనా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ బేకరీ నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి మేము ఇక్కడే తీసుకుంటామండి. ఇంకోటి మీకు డౌట్ రావచ్చు, అక్క మరి మీరు నాన్ వెజ్ తినరు కదా, మీరు వైష్ణవులు కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. బట్ మేము తీసుకున్న కేక్ అయితే ప్యూర్ వెజ్ అండి. నాన్ వెజ్ అనేది మేము ఎట్లాగో తీసుకోము, కేక్ కూడా ప్యూర్ వెజ్జేనండి. మా ఇంకోటి ఏంటంటే నేను ఏ కేక్ తీసుకున్నాను అనేది కూడా నేను మీకు వీలైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూపిస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఒక లైక్, చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడి నుండి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను.